ఇక ఏజెన్సీ పాడేరు మండలంలో పేదల గృహ సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన సెంటున్నర స్థలాల్లో కొందరు అప్పు చేసి ఇల్లు ప్రారంభించినా పూర్తి చేయలేకపోయారు. పీఎం జన్మన్ పథకంలో మంజూరైన ఇల్లు మాత్రం నిర్మాణం సాగుతుండగా మిగిలిన వారికి ఇల్లు లేకపోవడం బాధాకరమన్నారు. పాడేరు పాత కాలనీలోని గత కలెక్టర్ సుమిత్ షా చొరవతో కొంతమేర సీసీ రోడ్, విద్యుత్, బోరు ఏర్పాటు అయినా రోడ్లు పూర్తి చేయకపోవడంతో ప్రజలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. పలు ఫిర్యాదులు చేసినా పరిష్కారం లేకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ, రోడ్డు, గృహ నిర్మాణ సహాయం అందించాలని ప్రస్తుత ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మరింత సమాచారాన్ని మా అల్లూరు జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి.
Good morning Gagana.
Yes,
ప్రస్తుతం మనం గత ప్రభుత్వం ఇచ్చిన కాలనీలోనే ఉన్నాము. ఇక్కడ పూర్తి స్థాయిలోనైతే ఎటువంటి సౌకర్యం లేదు. అరాకొరగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ జీవిస్తున్న గిరిజన ప్రజలు, మహిళలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వీరికి తగినైన తగిన రహదారి సదుపాయం లేదు, అలాగే డ్రైనేజీ సదుపాయం లేదు. గ్రామం పైనుండి నీరు చేరి వీధిలోకి వచ్చేస్తుంది. దీనివల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. అంతేకాకుండా అనేక మార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వీరు విన్నవించినా కూడా సమస్యలు అయితే పరిష్కారం కావట్లేదు. ఒక డిపార్ట్మెంట్కి బదులు ఇంకొక డిపార్ట్మెంట్కి ఆ ఫిర్యాదులు వెళ్ళడంతో ఆ సమస్య పరిష్కారం కావట్లేదని వీరు వాపోతున్నారు. వీరికి సంబంధించి గత కలెక్టర్ సుమిత్ కుమార్ అనేక సార్లు అధికారులను హెచ్చరించి దగ్గరుండి కొంతమేరకు న్యాయం చేసినప్పటికీ విద్యుత్ సదుపాయం కానీ, అలాగే కొంతమేర సీసీ రోడ్డు కానీ, బోర్ కానీ వేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి స్థాయి జరగలేదు. అంతేకాకుండా ఆ కింద లైన్ మొత్తం ఇరవై ఎనిమిది గృహాలు ఇక్కడ మంజూరై ఉన్నాయి. ఇరవై ఎనిమిది గృహాలకు పట్టాలు ఇవ్వడం జరిగింది, ఎల్పిసిలు ఇవ్వడం జరిగింది. అయితే ఒక రెండు మూడు గృహాలకు మాత్రమే పిఎం జన్మన్ కింద నమోదవడంతో వారు కూడా పూర్తి స్థాయిలో బిల్లులు చెల్లించక అవి కూడా కొంతమేరకు నిరుపయోగంగానే ఉన్నాయి. వాటి నిర్మాణ పనులు కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ప్రస్తుత ప్రభుత్వం ఎన్టీఆర్ గృహాలలో మంజూరు చేసి తమకు న్యాయం చేయాలని, తమకు పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచి మాకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు. మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, వారితోనే మాట్లాడి మనం తెలుసుకుందాం. గగన,
మాట్లాడు.
ఇక్కడ రండి.
అమ్మ, మీకు ఏ విధంగా ఇబ్బంది కలుగుతుంది? మీరే ప్రభుత్వానికి ఏం విన్నవించుకోవాలి?
మా ప్రభుత్వానికి విన్నవించుకోవాల్సింది మాకు మెయిన్ ఏంటంటే మాకు సీసీ ర్యాంపులు సగం సగం అయిందండి. సగం సగం అవ్వడం వల్ల మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. చుట్టూ తుప్పలు వచ్చేసాయి, తుప్పలు వచ్చేసింది. అందులో సగం రోడ్ అవ్వడం వల్ల మాకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. ఆ కింద లైన్ మాకు అయితే అసలు వెళ్ళడానికే దారి లేదండి. దారి లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వెళ్ళి దిగుతుందామంటే ఒక మహిళ పడిపోయింది, తన కాలు కూడా విరిగిపోయింది. మేము హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అయితే మాకు గత కాలంలో మాకు కరెంటు ఇవ్వడము, సీసీ రోడ్లు ఇవ్వడము, మాకు బోర్ ఇచ్చారు. దానికి కూడా మేము ఎందుకంటే చాలా సంతోషించుతున్నాము. చిన్న చిన్న బిట్లు ఉండిపోయాయి, ఆ బిట్లు కూడా పూర్తిగా చేయడం వల్ల చేస్తే మేము కూడా సంతోషించుతాము. అయితే మాకు అయితే రోడ్లు కాకపోతే ఈ స్థలాలు ఇవ్వడం వల్ల సెంటున్నర భూమి ఇచ్చారు. సెంటున్నర భూమి వల్ల మేము బిల్లులు అవుతుంది అమ్మ కట్టండి అంటే మేము అప్పు చేసి ఉన్న ప్రతి సొంత సొంత ఫ్యామిలీల దగ్గరికి వెళ్ళి అప్పు చేసి తీసుకొచ్చి ఇల్లులు సగం వరకు కట్టుకోవడము, కొంతమంది పూర్తిగా కట్టుకున్నామండి. దానికి మేము బిల్లులు చెల్లించలేకపోవడంతో వాళ్ళకి అప్పు తీర్చుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. అయితే వాళ్ళు అడుగుతున్న సరికి మేము సమాధానం చెప్పుకోలేకపోతున్నాము. అయితే దీనికి మాకు ఏమైనా పరిష్కారం ఆలోచించుతారేమో అని మేము మిమ్మల్ని అడుగుతున్నామండి. అడిగి మాకు న్యాయం చేయాలి ఏదైనా. మాకు చుట్టూ అడవి బలిసిపోయింది, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు పాములు కూడా వచ్చేస్తుంది. గత మూడు నెలల్లో పెద్ద కొండ చిలువ వచ్చేసింది. చిన్న పిల్లలు అయితే ఇలా తిరుగుతుంటే ఆ పిల్లల్ని నేను వెళ్ళకండి అమ్మా అని ఆపుతున్నాను. ఆ పాము చూస్తేనే భయంకరంగా ఉంది. దాన్ని అలాగ చూస్తున్న వాళ్ళు చాలా జనాలు ఫోటోలు తీయడం జరిగింది. పాముల వాళ్ళకి పిలిచి పట్టించ పట్టించండి అని అధికారులు నేను చెప్తే వచ్చారు. అమ్మ ఇది పట్టడం కష్టం అమ్మ, చుట్టూ తుప్పలైపోయింది, ఎలా పట్టాలనేసి ఇది వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. దాని కారణంగా మేము పక్కన ఉన్న వాళ్ళు నిద్రపోకుండా తలనొప్పులు వచ్చేసి చాలా ఆందోళనగా ఉండిపోయాం. మేము ఏమి చేయాలో మాకు తెలియక అలా ఉండిపోతుంటే గత ఇంకోసారి పిలిచాను వచ్చేసరికి అది తుప్పల్లో దూరిపోయిందో తెలియదు, అక్కడ ఉండిపోయిందో తెలియదు మాకు. ఇది మాకు ఏదైనా మీరు పరిష్కరించుతారని మేము ఆలోచించి మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము.
గగన, ఇక్కడైతే గిరిజన మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్నాము. ప్రస్తుతం అయితే మాకు ఎటువంటి మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో నిర్వహించలేదు. గత కలెక్టర్ సుమిత్ కుమార్ కొంత మేరకు చొరవ తీసుకొని కొంత సీసీ రోడ్డు, అలాగే విద్యుత్ సదుపాయము, బోరు వేసిచ్చారు. అయితే పూర్తి స్థాయిలో డ్రైనేజీ కానీ సీసీ రోడ్డు కానీ నిర్మించి ఇస్తే, అలాగే మాకు గృహాలు మంజూరు చేస్తే మేము పూర్తి స్థాయిలో గృహాలు నిర్మించుకొని మేము నివాస యోగ్యంగా ఉండవచ్చు అనేసి వారు కోరుతున్నారు. ఇక్కడ ఇరవై ఎనిమిది గృహాలు ఇల్లు స్థలాలు ఇచ్చారు. ఇల్లు స్థలాలు ఇవ్వడమే తప్ప వారు కనీసం అంటే గత ప్రభుత్వం చొరవ తీసుకొని ఇల్లు మంజూరు చేసి ఉంటే పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణాలు జరిగేది. గత ప్రభుత్వం నిర్లక్ష్యము లేకపోతే అధికారుల నిర్లక్ష్యము పూర్తి స్థాయిలోనైతే ఎటువంటి అంటే ఎటువంటి చర్యలు చేపట్టలేదు కాబట్టి వీరు ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇదే కాకుండా ఈ పాడేరు హెడ్ క్వార్టర్ ప్రస్తుతం మనకు ఈ కిందనే జిల్లా కలెక్టర్ బంగ్లా ఉంది, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి బంగ్లా ఉంది. బంగ్లా వెనుక ఆనుకొని ఉన్న ఈ పాడేరు పట్టణంలో జిల్లా కలెక్టర్ గారి బంగ్లా ఆనుకొని ఉన్న స్థలంలోనే ఈ గిరిజన మహిళలు ఉన్నారు. వీరికి సంబంధించి అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అనేక మార్లు గ్రీవెన్స్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేసిన వేరే శాఖకి ఆ ఫిర్యాదు బదిలీ బదిలీ కావడంతో వీరి సమస్య పరిష్కరించడం ఇబ్బందికరంగా ఉంది. దీనికి సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా వీరికి నిధులు కేటాయించి ఆ సీసీ రోడ్డు పూర్తి చేసి ఇవ్వాలని కోరుతున్నారు గగన.
ఎస్ సూర్యారావు, అసలు కలెక్టర్ ఈ అంశంపై ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రస్తుత కలెక్టర్ అయితే స్పందించినప్పటికీ క్షేత్రస్థాయి సిబ్బంది వచ్చి పరిశీలించి వారు ఆ ఫిర్యాదులను తీసుకొచ్చి పరిశీలించి ఇది మా పరిధి కాదు అని వారు రిజెక్ట్ చేసి వీరి వీళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని ఆ గ్రీవెన్స్ క్లోజ్ చేసే పరిస్థితి ఉంది. ఇది తరచుగా సుమారు ఆరు సార్లు ఈ రెండు మూడు సంవత్సరాల క్రితం ఆరు సార్లు ఫిర్యాదులు ఇచ్చి ఉంటారు. అయితే పూర్తి స్థాయిలోనైతే ఏ సమస్య అయితే పరిష్కారం కావట్లేదు. దీనిపైన కలెక్టర్ దృష్టికి ఈ శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికకి వెళ్ళి మరోసారి కలెక్టర్ గారికి కలుస్తామని గిరిజన మహిళలు అంటున్నారు కదా.
Yes, thank you for the update Suryarao.